వసు రీషు హ్యాండ్ పట్టుకుని బ్రైట్ స్మైల్ ఇస్తూ, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదూ అని అడిగేసరికి రీషు ఫుల్ షాక్. రీషు వసు మొహంలో ఈ ఆనందాన్ని చూడాలని ఎన్నాళ్ల నుండో అనుకుంటున్నాడు. తీరా తన అందమైన నవ్వు మొహం నోరు తెరవకపోతే బాగుండే అనుకుంటున్నాడు. ఇప్పుడు సంతోషంతో నిండిపోయిన ఆ అందమైన మొహాన్ని చూస్తే తనకి అబద్ధం చెప్పాలి అనిపించదు. నేను నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పి తన హార్ట్ని బ్రేక్ చేయలేడు. లేదు రిషు లేదు, నువ్వు తనని ప్రేమిస్తున్నావని ఎలా చెప్తావు, ఒక్కసారి అజయ్ గురించి ఆలోచించు అనుకుని తన్ను తాను మోటివేట్ చేసుకుంటూ తన మనస్సుని నోటిని కంట్రోల్ చేసుకుని ఒక్కసారిగా అంటూ స్టమక్ పట్టుకుని ఫుల్గా నవ్వుతూ ఉంటాడు. వసు అయోమయంగా కన్ఫ్యూజన్ ఎక్స్ప్రెషన్స్తో రీషునే చూస్తూ ఉండిపోతుంది, ఎందుకు నవ్వుతున్నాడా అన్నట్టు. నేను నేను నిన్ను ప్రేమిస్తున్నానా, అసలు ఏమనుకుంటున్నావు, కలలు కంటున్నావా ఏంటి అంటూ నవ్వుతాడు. వసు రిషు గురించి తననే ప్రేమిస్తున్నాడు అనుకుంది. కానీ రిషి ఇలా మాట్లాడేసరికి, ఇలా మాట్లాడినా కూడా తన హార్ట్ ఎందుకో రిషు తననే ప్రేమిస్తున్నాడు అని చెప్తుంది. లేదు లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అసలు నాకు అన్నీ చెప్పారు, నువ్వు ఒక పెళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తున్నావని, అది నేనే కదా, నేను ఎలా అయితే మిమ్మల్ని ప్రేమిస్తున్నానో నువ్వు కూడా నన్ను అలానే ప్రేమిస్తున్నావు కదా, నాకు తెలుసు ఆ అమ్మాయి నేనే, నువ్వు ప్రేమిస్తుంది నన్నే అంటూ రిషు కళ్ళల్లోకి చూస్తూ చెప్తుంది. అయ్యో వసుంధర, అది జస్ట్ కోఇన్సిడెన్స్ మాత్రమే, నువ్వు నా దృష్టిలో కేవలం అజయ్ వైఫ్వి మాత్రమే, అంతకు మించి నీ పైన నాకు ఎలాంటి ఉద్దేశం లేదు. నిన్న రాత్రి నుండి కేవలం కేవలం నిన్ను అజయ్ కోసమే సైలెంట్గా భరిస్తున్నా, కానీ ఈరోజు నువ్వు నీ అన్ని లిమిట్స్ దాటేసావు, నువ్వు నా ఫ్రెండ్ వైఫ్, నేను నిన్ను ప్రేమిస్తానని అసలు ఎలా అనుకున్నావు అంటూ రిషు అనేసరికి వసు తల దించేసుకుంటుంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు చెంపల మీదుగా కారిపోతూ ఉంటాయి. వసు కళ్ళలో కన్నీళ్ళు చూసి రిషు కళ్ళలో కూడా కన్నీళ్ళు తిరిగిపోతాయి. వెంటనే వెనక్కి తిరిగి తన కళ్ళు పెదవులు టైట్గా మూసేసుకుని తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటాడు. వసుని ఏడిపిస్తున్నందుకు వసు హృదయం ఎంతలా పగిలిపోతుందో రిషబ్ హార్ట్ దానికంటే ఎక్కువ బద్దలైపోతుంది. వసు బాధపడితే చూడలేడు, అలాంటిది తనే వసుని బాధ పెడుతున్నాడు ఇప్పుడు. రిషి ఇప్పుడు చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. మనసులో వసుతో అంత హార్ష్గా మాట్లాడుతున్నందుకు తనని క్షమాపణ అడుగుతూనే ఉంటాడు కంటిన్యూస్గా. చాలా బాధపడుతున్నాడు. నేను నేను నిన్ను ఎప్పటికీ ప్రేమించలేను వసుంధర అంటూ తన కళ్ళ నిండా కన్నీళ్ళు పెట్టుకుని అంటాడు. రిషు అలా చెప్పగానే వసు రిషు వైపు చూసి అలా ఉండిపోతుంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతాయి. ఇదంతా విన్న తర్వాత కూడా రిషు తనని ప్రేమించలేదంటే నమ్మడానికి తన హార్ట్ ఇంకా రెడీగా లేదు. రిషు ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతూ ఉండగా వసు వెంటనే లేచి పరిగెట్టుకుంటూ వెళ్ళి రిషు చేయి పట్టుకుని ఆపుతుంది. రిషుని తన వైపు తిప్పి, నా కళ్ళలో చూసి చెప్పు, నువ్వు నన్ను ప్రేమించట్లేదని నా కళ్ళలో చూసి చెప్పు అంటూ వసు అడుగుతుంది. రిషు అంతలా చెప్పినా కూడా వసుకి తననే రిషు ప్రేమిస్తున్నాడని ఇంకా ఆశ అలానే ఉంది. దయచేసి నన్ను బలవంతం చేయకు వసుంధర, నేను నీ హృదయాన్ని ఇంకా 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 పీస్ పీస్ చేయలేను, నన్ను వదిలే అని మనసులో బాధపడతాడు. చెప్పండి, మీరు నన్ను ప్రేమించట్లేదా అంటూ రిషు షోల్డర్ పట్టుకుని షేక్ చేస్తుంది. లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు అంటూ వసు కళ్ళలోకి చూసి గట్టిగా అరుస్తూ చెప్తాడు. వసు ఫుల్ షాక్ అయిపోతుంది, కళ్ళు పెద్దవి చేసుకుని అలా ఉండిపోతుంది. నా ఆశలన్నీ విరిచేశాడు. లేదు, నువ్వు నన్ను ప్రేమించట్లేదని చెప్తుంటే నేను ఎందుకు నమ్మలేకపోతున్నానో నాకు అర్థం కావడం లేదు. నా హృదయం చెప్తుంది నువ్వు అబద్ధం చెప్తున్నావని. నువ్వు నన్ను ప్రేమించట్లేదంటే నా హృదయం నన్ను నమ్మనివ్వడం లేదు. నిజం చెప్పు రిషబ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా అంటూ ఏడుస్తూ అడుగుతుంది. వసు అలా ఎక్కి ఎక్కి ఏడుస్తూ నోస్ని తుడుచుకుంటూ అలా చెప్తూ ఉంటే రీషు వెంటనే తనని దగ్గరికి గట్టిగా హగ్ చేసుకోవాలని, తను చెప్పింది నిజమే అని, తను కూడా తన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చెప్పాలని అనిపిస్తుంది. కానీ రిషబ్ తన స్నేహాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాడు. దానికోసం వసుని ఎలాగైనా తనని ప్రేమించట్లేదని తన్ని నమ్మేలా చెయ్యాలి. ఇప్పటికే ముక్కలైపోయిన తన హృదయాన్ని ఇంకా విరిచేయాలి. అది కష్టమే, కానీ రీషుకి వేరే మార్గం కనిపించలేదు. తను స్నేహం కోసం ఏదైనా చేయగలడు. లవ్వా ఫ్రెండ్షిప్పా అంటే తను ఎప్పుడు ఫ్రెండ్షిప్నే చూస్ చేసుకుంటానని ఆల్రెడీ నిర్ణయించేసుకున్నాడు. తననే ప్రేమిస్తున్నాడని అంతలా నమ్మిన అమ్మాయితో అబద్ధం చెప్తూ తన్ని మోసం చేస్తున్నాడని తెలుసు, కానీ తనకి వేరే మార్గం లేదు. తను చాలా నిస్సహాయమైన స్థితిలో ఉన్నాడు. ఈ మూమెంట్లో వీక్ అయిపోయి తను కూడా వసుని ప్రేమిస్తున్నానని ఒప్పుకుంటే ఫ్యూచర్లో వాళ్ళిద్దరూ కలిసి ఉండే ఛాన్సే లేదు. అప్పుడు వాళ్ళిద్దరూ ఇంకా బాధపడతారు. రీషు ప్రేమించి కూడా వసుకి దూరంగా ఉంటున్నాడంటే వసు ఇంకా బాధపడుతుంది. అందుకే ఇప్పుడే వసు హృదయాన్ని విరిచేస్తే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోయి హ్యాపీగా ఉంటుంది. తను మాత్రం వసుని తన హృదయంలోనే భద్రంగా దాచుకుని తన ప్రేమనంతా తనకే ఇద్దామని అనుకుంటాడు. సో ఇప్పుడు రిషు వసుని ఇంకా ఇంకా బాధ పెడితే తను రిషుని మర్చిపోయి అజయ్ని ప్రేమిస్తుందనేసి తన్ని తను ఎంకరేజ్ చేసుకుంటాడు, ఇంకా బాధ పెట్టాలి వసుని అని. సో అప్పుడే రిషు వసుని ప్రేమించట్లేదని గట్టిగా నమ్ముతుంది. వసు అలా తల దించేసుకుని ఏడుస్తూనే ఉంటుంది. రిషు తన కళ్ళని వెంటనే తుడుచుకుని గుండెని రాయి చేసుకుని రిషు షోల్డర్ పట్టుకుని ఇలా అంటాడు, స్టాప్ this drama Vasundhara, నీకు పెళ్ళయి అజయ్ లాంటి హస్బెండ్ ఉండి కూడా నువ్వు నన్ను ప్రేమించడం నీ తప్పు అంటూ గట్టిగా అరుస్తూ వసుని కొంచెం వెనక్కి నెడతాడు. రిషు అలా అనేసరికి వసు అస్సలు నమ్మలేకపోతుంది. నువ్వు ఇలాంటి డ్రామా క్రియేట్ చేస్తే నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకుండా అనుకుంటున్నావా? నెవర్. ఇలాంటి అమ్మాయిని, ఇలా ఇంత చీప్గా దిగజారిపోయిన అమ్మాయిని నేను ఎప్పటికీ ప్రేమించను. ఓ, నాకు ఇప్పుడు అర్థమైంది, నిన్న రాత్రి అది కూడా నీ డ్రామానే కదా. నువ్వు కావాలనే నాకు దగ్గర అవడానికి అలా నాటకం ఆడావు కదా. ఇంతగా ఎలా దిగజారిపోతావు వసుంధర?
నాకు అజయ్ గురించి తలుచుకుంటుంటే చాలా జాలేస్తుంది, నీలాంటి అమ్మాయినా వాడు ప్రేమిస్తుంది అంటూ రీషు వసుని తనను ప్రేమిస్తలేదు అని నమ్మించడానికి ఇంకా తన నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తున్నాడు. ఇంకా అవుట్ ఆఫ్ కంట్రోల్ అనమాట. తన లోపల ఎంతలా బాధపడుతుందో తన ఫీలింగ్స్ గురించి కూడా ఆలోచించడు. జస్ట్ ఆ మూమెంట్లో తన నోటికొచ్చింది మాట్లాడేస్తూ వసు హృదయాన్ని ఇంకా ఇంకా క్రష్ చేసేస్తున్నాడు. రీషు మాటలు విని వసు ఫుల్ నంబైపోతుంది. తను ఎంతగానో ప్రేమించిన వ్యక్తి తన్ని ఇలా నిందిస్తున్నాడు, తన క్యారెక్టర్ గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు. ఆ టైంలో వసు ఇలాంటి వాడినా నేను ప్రేమిస్తున్నాను అనుకుని తన పైన తనకే అసహ్యం వేసింది. తన కంప్లీట్ బ్రేక్ డౌన్ బ్రేక్ అయిపోయింది. రీషు వైపు కన్నీళ్లతో నిండిన కళ్ళతో చాలా కోపంగా చూస్తుంది. నీ నిజ స్వరూపం ఏంటో చూపించినందుకు చాలా thanks mister Rishabh. నా క్యారెక్టర్ గురించి ఇంత తక్కువగా ఆలోచించే నీలాంటి వ్యక్తిని ప్రేమిస్తున్నందుకు నా మీద నాకే జాలిగా ఉంది. సారీ, ప్రేమిస్తున్నందుకు కాదు, ప్రేమించినందుకు. నిన్ను ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నన్ను నేను ద్వేషించుకుంటున్నాను. నువ్వు ఈ రోజుతో దీనంతటికీ ఒక ముగింపు ఇచ్చావు. I hate you, I hate you mister Rishabh Bhushan అంటూ గట్టిగా అరుస్తూ రూమ్లో నుంచి బయటకు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. వసు లోపల నుండి చాలా కోపంగా బాధగా ఉంటుంది. తన హార్ట్ ఫుల్గా బ్రేక్ అయిపోయింది. రిషబ్ ప్రేమలో పడినందుకు తనపై తనకే కోపంగా ఉంది. అలాగే తను రిషబ్ని హేట్ చేసే కంటే కూడా రిషబ్ లాంటి వాడిని ప్రేమించినందుకు తనని తాను ఎక్కువ ద్వేషించుకుంటుంది. వసు రూమ్లో నుంచి బయటకు వెళ్ళగానే రిషు ఏడుస్తూ నేలపైన పడిపోతాడు. వసుతో ఇలా మాట్లాడినందుకు, తనని ఇంతలా బాధ పెట్టినందుకు తనని తాను ఎప్పటికీ క్షమించుకోడు. తను వసుని అన్న ఒక్కొక్క మాటకి వసు హృదయం ఎంతలా ముక్కలైపోతుందో బాధను చూస్తుంటే తనలోని సగం పార్ట్ చచ్చిపోయినట్టు అనిపించింది. నన్ను క్షమించు వసుంధర, I'm sorry అంటూ గట్టిగా అరుస్తూ నేల మీద పడిపోయి ఇంకా గట్టిగా ఏడుస్తాడు. ఇక్కడ వసుని హర్ట్ చేయాలని తన ఉద్దేశం కాదు. ఇక్కడ వసుని తను ప్రేమించట్లేదు అని నమ్మించడానికే తనని ఇంతలా బాధ పెడతాడు. తను చేయని పనికి తనపై నింద వేశాడు. తన క్యారెక్టర్ని దిగజార్చి మాట్లాడాడు. తన స్వచ్ఛమైన ప్రేమను ఎగతాళి చేశాడు. ఆ అమాయకురాలి ప్రేమకి పెడర్థాలు పెడుతూ తన ఇన్నోసెంట్ సోల్ని ముక్కలు చేసినందుకు తనని తాను చంపుకున్నా పర్వాలేదు, తన ప్రాణాలను తీసేసుకున్నా పర్వాలేదు అన్నంతగా ఫీల్ అవుతాడు. రిషు సడన్గా అలర్ట్ అయ్యి, ఓ షిట్, నేను ఏం చేశాను? వసుంధర ఈ కండిషన్లో ఎక్కడికి వెళ్ళింది? తన ఆరోగ్యం అస్సలు బాగాలేదు, తనకి ఫుల్ ఫీవర్, కనీసం నడిచే ఓపిక కూడా లేదు అనుకుంటూ భయపడతాడు వసు ఎక్కడికి వెళ్ళిపోయిందో అనుకుని. తను నాది కాకపోవచ్చు, కానీ తనపై నా ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది. నేను తన్ని ఎల్లప్పుడూ రక్షిస్తాను. ఈ పరిస్థితుల్లో తన్ని ఒంటరిగా వదిలేయలేను. తనకి నా అవసరం చాలా ఉంది. తనని జాగ్రత్తగా చూసుకోవడానికి నేనేమైనా చేస్తాను అంటూ లేచి రీషు కూడా రూమ్లో నుంచి బయటకు వెళ్తాడు. అసలు ఇక్కడ రీషు మైండ్ ఏం పనిచేయట్లేదు. తను ఏం చేస్తున్నాడో కూడా తనకు అర్థం కావట్లేదు. తను అజయ్ ఫ్రెండ్షిప్ కోసం వసుని ఇంతలా బాధ పెట్టాడు. ఇంత చేసిన తర్వాత కూడా వసుని తిరిగి తీసుకురావాలనుకుంటున్నాడు. కానీ వసు తనతో తిరిగి ఎందుకు వస్తుంది అది ఆలోచించలేకపోతున్నాడు. అలాంటి స్టేజ్లో ఉన్నాడు ఇప్పుడు రీషు. ఈరోజు వసు తన నుండి దూరంగా ఉండాలనే వసు మనసు అంతలా ముక్కలు చేసేసాడు. మొహాన్ని మళ్ళీ చూడాలని కూడా కోరుకోలేదు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ వసు దగ్గరికి వెళ్తున్నాడు. చూద్దాం విధి వాళ్ళ కోసం ఏం ప్లాన్ చేసిందో. రీషు మాటలు విన్న తర్వాత వసుకి ఏం అనిపించట్లేదు. ఫుల్ నంబైపోయింది. తన కళ్ళలో నుంచి ఒక కన్నీటి చుక్క కూడా రావడం లేదు. కంప్లీట్ తన ఫీలింగ్స్ అన్నీ పోయాయి. తన ఫేస్లో కానీ మైండ్లో కానీ ఎలాంటి ఎమోషన్స్ లేవు. రీషు నోటి వెంట ఇలాంటి మాటలు వింటానని ఎప్పుడూ అనుకోలేదు. తన ప్రేమని ఎగతాళి చేస్తూ మాట్లాడాడు. తనతో ప్రేమలో పడిన రోజు నుండి తను ఎంత నరకం అనుభవిస్తుందో తనకు తెలుసు. అసలు ఆనందం అంటే ఏంటో మర్చిపోయింది. పైకి నవ్వుతున్నా కానీ లోపల ఏదో తప్పు చేస్తున్నాననే బాధ. అలాగే తన ప్రేమలో తనని తాను మర్చిపోయింది. ఫుల్ ఇంకా రిషుయే తన లోకం. తను తీసుకునే శ్వాసలో రీషు, కళ్ళు మూసినా తెరిచినా అన్నీ రీషునే. తను దేవుడి దగ్గర ప్రార్థన చేసినా దేవుడికి మొక్కినా కూడా అందులో రీషునే.
తను
అంతలా ప్రేమించిన ఆ వ్యక్తి తనకి ఈరోజు మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చాడు. తనని తన ప్రేమని అవమానించాడు, ఎగతాళి చేశాడు, తన ప్రేమని తప్పుగా పిలిచాడు, తన వ్యక్తిత్వాన్ని క్యారెక్టర్ని ఎత్తి చూపాడు. సో ప్రజెంట్ వసు ఫీలింగ్స్ అలా ఉన్నాయి. అసలు నో ఎమోషన్స్ అనమాట. తను బాధపడతలేదు, I mean ఏడుపు రావట్లేదు, ఇంకా కంప్లీట్ ఎమోషన్లెస్ అయిపోయింది వసు. సో ఫ్రెండ్స్, రీషు గురించి మీ ఒపీనియన్ ఏంటి? తను చేసింది కరెక్టేనా? అండ్ ఈ ఎపిసోడ్ లాస్ట్ వరకు విన్నందుకు thanks. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.